అసలు ఎవరయ్యా అనేది కూరలో కరివేపాకు గాడివి అవతలికి పోరా అంటారు. అసలు ఏం తెలుసా అని కరివేపాకు గురించి మీకు? దానివల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? ఇప్పటికీ మన హార్ట్, ఐస్ ఇంత మంచిగా ఉన్నామంటే దానికి కారణం ఎవరు? కరివేపాకే. ఇంట్లో ఉన్న వాటి వాల్యూ తెలియదు. సరే సర్లేండి, మనమైతే మ్యాటర్లోకి వచ్చేద్దాము. ఏం లేదండి, ఈరోజైతే మేము కరివేపాకు పొడి రెడీ చేసుకుంటున్నాము. అంటే ఎప్పుడు చేసుకుంటాము. సో ఈరోజు ప్రాసెస్ ఏంటి అని నేను చెప్తాను. ఏం లేదండి, కరివేపాకుని బాగా వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టాలి. ఫ్యాన్ కింద ఆరబెడితే సరిపోతుంది. అది బాగా ఆరాక ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు కరివేపాకు అయితే సరిపోతుంది. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఇలా కరివేపాకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత, అంటే బాగా ఏం ఫ్రై చేయొద్దు, కాకపోతే కొంచెం పచ్చి వాసన పోయేంతవరకు ఇలా ఫ్రై చేసామనుకో బాగుంటుంది. సో ఇదిగో చూడండి, ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి కరివేపాకుని. ఇలా అంత ప్లేట్లోకి తీసుకొని దీన్ని పక్కన పెట్టేసి అదే ప్యాన్లో, ఇంకా చూడండి క్రిస్పీగా వచ్చింది. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ తీసుకొని, కొంచెమే, నేను ఇక్కడ ఎక్కువ తీసుకున్నాను, కొంచెం ఆయిల్ తీసుకుంటే తీసుకొని అందులోనే ఇక్కడ చూడండి మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు ఫస్ట్ అయితే ఇవి కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే చూడండి కలర్ అయితే వచ్చేసాయి. ఈ కలర్లోకి వచ్చాక ఇందులోనే ఇప్పుడు కొంచెం ఒక టెన్ అలా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మనకి కరివేపాకు ఎంత తీసుకుంటున్నామో ఎండుమిర్చిని చూసి తీసుకోవాలి. నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి ఒక టెన్ అలా తీసుకున్నాను మిర్చి. సో మీరు ఎక్కువ తీసుకుంటే ట్వంటీ అలా తీసుకోండి. ఇలా అయ్యాక కొంచెం చింతపండు చింతపండు అందులోనే వెల్లుల్లి, అందులోనే జీరా వేసి బాగా ఫ్రై చేస్తాను. ఇందులో నువ్వులు కూడా వేసుకుంటారు, నాకు నువ్వులు లేవు ఇప్పుడు. సో అవన్నీ బాగా ఫ్రై అయ్యాక మళ్ళీ కరివేపాకును వేసుకొని ఒక్కసారి ఒక జస్ట్ టూ మినిట్స్ అలా ఉంచేసుకుంటే సరిపోతుంది. వేసుకొని అవన్నీ చల్లగా అయ్యాక మిక్సీ జార్ తీసుకొని ఇలా మిక్సీ జార్లో చూడండి, మిక్సీ జార్లో తీసుకొని కొంచెం సాల్ట్, దానికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు. పసుపు కొంచెం అవుతే సరిపోతుంది. ఇలా పసుపు వేసుకొని ఒక టూ టైమ్స్ గ్రైండ్ చేయండి. టూ టైమ్స్ టూ టైమ్స్ చేయండి. చేశాక ఇలా పౌడర్ అయితే వస్తుంది. అంటే నాకు ఇక్కడ ఆయిల్ ఎక్కువైంది, సో ముద్దలాగా వచ్చింది, పొడిలాగా రాలేదు. మా కిడ్స్ ఇలా ఉంటే తింటారు కొంచెము. సో ఫైనల్గా అయితే మా కరివేపాకు పొడి రెడీ. ఎలా ఉందో
కామెంట్ బాక్స్లో.